హలో అండి, నమస్తే. ఈరోజు మీకు ఒక మంచి వీడియో అండి. చాలామంది బొద్దింకల సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎలా వీటిని కంట్రోల్ చేయాలని నేను కూడా అలాగే దిగులు పడి కూర్చుండేదాన్ని. ఏంటి నైట్ టైం అయితే తిరిగేటివి ఇల్లంతా, అసలు వీటిని ఎలా కంట్రోల్ చేయాలి అనేసి నిజంగా చాలా ఆలోచించాను. కానీ చివరికి ఒక మంచి మార్గం అనేది దొరికింది. మీకు కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో అనేది షూట్ చేశాను. ఓకే, నేను ఏం చేశాను వీటిని కంట్రోల్ చేయడానికి, ఇవన్నీ కూడా ఎంత బాగా చచ్చిపోయాయంటే ఒక్కటే ఒక కారణం అండి. అది ఏంటి అనేది వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇవన్నీ మార్నింగ్ లేవగానే నాకైతే యుద్ధమే జరిగిందండి. బొద్దింకలకి బ్యూటీ బుజ్జికి వార్ అనేది జరిగింది. ఆ వార్లో బ్యూటీ బుజ్జినే గెలిచింది. సో ఎలా అది ఎలా పాసిబుల్ అయింది అంటే వన్ అండ్ ఓన్లీ హిట్ అండి. హిట్తో అయితే చాలా బాగా వర్క్ అయింది. చూడండి, అస్సలు నా వల్ల కాలేదు. హాలిడేస్ కానీ నేను ఊరికి వెళ్ళేసి వచ్చేసరికి ఎలా అయిపోయిందంటే కిచెన్లో ఎక్కడ చూడు అక్కడ ఇవే తిరుగుతున్నాయి. కానీ ఈ హిట్ ఇంత బాగా వర్క్ అవుతుందని నేను అనుకోలేదు. అవి కొట్టగానే ఎక్కడెక్కడ సందుల్లో దాగి ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వచ్చేసాయి. వచ్చి కాసేపటికి ఈ విధంగా చచ్చిపోయాయండి. ఓన్లీ కిచెన్లోనే ఇవన్నీ కూడా, ఇంకా బెడ్రూమ్ కబోర్డ్స్ దగ్గర, బట్టల దగ్గర అయితే బాగా తిరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజంతా కూడా యుద్ధం చేసినట్టే అయింది నాకైతే. సుమారు నేను ఒక సిక్స్టీ టు సెవెంటీ వరకు కూడా చంపేసేసానండి ఈ హిట్తోనే. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సినది ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ హిట్ని ఉపయోగించే ముందు ప్రికాషన్స్ అనేటివి తప్పకుండా తీసుకోవాలండి. అవి ఏంటి అంటే మాస్క్ అనేది మస్ట్ అండ్ should అండి. ఎందుకంటే మనం స్ప్రే చేసేటప్పుడు ఆ వాసన అంతా కూడా మనం తీసుకున్నామంటే లైక్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా కొందరిలో రావచ్చండి. సో ఇలాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే జాగ్రత్తలు పాటించుకోవాలి. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న చోట అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉపయోగించాలండి. పిల్లలు నిద్రపోతున్న సమయంలో చేసుకోండి. ముఖ్యంగా నైట్ టైం చేసుకున్నారంటే మార్నింగ్ అంతా కూడా ఇవి చచ్చి బయటికి వచ్చేసింటాయి. ఈ స్ప్రే చేయగానే ఏమవుతుందంటే ఎక్కడున్నా సరే వాటి మీద తడి తగిలినట్టు స్ప్రే లాగా పడుతుంది కదా, బయటికి వచ్చేసేసి తిరిగి తిరిగి కింద పడి చచ్చిపోతున్నాయండి. సో ఇది ఫైనల్గా అయితే నాకు బాగా అనిపించింది. ఇంకొక విషయం అండి ఏంటంటే హిట్టులోనే గన్ టైప్ వస్తుందండి. దాన్ని స్టిక్ చేసి అక్కడక్కడ పెడితే పోతాయి అని చెప్పి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది. బట్ కానీ నా పర్సనల్లీ ఇది బాగా అనిపించింది. ఎందుకంటే మనం స్ప్రే చేయగానే ఎక్కడెక్కడ సందుల్లో దాగి ఉంటుందో ఫోర్స్గా ఈ స్ప్రే దాని మీద పడినప్పుడు ఆటోమేటిక్గా అది బయటకైతే వచ్చి కాసేపు అలా అలా తిరిగి పడిపోయి చనిపోతుంది. కానీ నాకైతే ఒక అనుమానం ఏంటంటే ఇవేమన్నా నటిస్తున్నాయా, అలా అలా తిరిగి మళ్ళీ ఏమన్నా పోతాయా అన్నట్టు వాటిని మళ్ళీ చంపి పడేశాను. ఈ హిట్ స్ప్రేని వారానికి రెండు సార్లు, ముఖ్యంగా సింక్ దగ్గర హోల్స్ ఉంటాయి కదా వాటి దగ్గర, అలాగే బాత్రూమ్ హోల్స్ దగ్గర మనం ఉన్నా లేకున్నా వారానికి రెండు సార్లు స్ప్రే చేసామంటే ఎక్కడ మనకు బొద్దింకలు అనేటివి కనిపించవండి. ఇలా చేసుకుంటే చాలా చాలా హ్యాపీగా టెన్షన్ లేకుండా బొద్దింకలను అయితే మనం కంట్రోల్ చేయగలము.
ఓకే అండి. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.